చైనా ప్రతిసారి స్నేహహస్తం చాస్తూనే ఉంది. అయితే స్వార్థం లేకుండా చైనా ఏ పని చెయ్యదు. అలాంటిది భారత్ విషయంలో ఇంత పాజిటివ్గా రియాక్ట్ కావటం, డ్రాగన్ తీరులో ఇంత మార్పు రావటం ఏంటనే అనుమానాలు వినిపిస్తున్నాయి. గతంలో చైనా చేసిన పనులే ఈ అనుమానాలకు కారణం. శాంతికి అంగీకరించటం, సరిహద్దుల్లో ఓవర్ యాక్షన్ చేయటం చైనాకు కొత్తేం కాదు. దీంతో చైనా ఎంత పాజిటివ్గా రియాక్ట్ అయినా ఆ దేశంపై ఎప్పుడూ ఓ అనుమానం అలా మిగిలిపోయే ఉంటుంది. సుంకాలపై యుద్ధం విషయంలోనూ కన్ను వేయాల్సిన అవసరం ఉందనే అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. అమెరికా నుంచి చైనా వ్యాపారపరంగా భారీగా లాభపడుతోంది. అలాంటిది ఇప్పుడు ట్రంప్ విధిస్తున్న సుంకాలతో వ్యాపారానికి ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలుంటాయి. దీంతో జనాభా ఎక్కువ ఉండి డిమాండ్ ఎక్కువ ఉన్న భారత్తో స్నేహం చేయటమే బెటర్ అని చైనా ప్లాన్ చేస్తున్నట్టు కనిపిస్తోందనే వాళ్ళు మరికొందరు. అందుకే భారత్కు స్నేహహస్తం చేస్తోందని అంటున్నారు. ట్రంప్పై యుద్ధానికి మించి చైనా వ్యూహం అదే అయ్యుండొచ్చనేది మరికొందరి మాట. ఏమైనా చైనాతో సయోధ్య మంచిదే, అలా అని గుడ్డిగా నమ్మాల్సిన అవసరం లేదు అన్నది మెజారిటీ వర్గాల మాట. మరి చైనా చాచిన స్నేహహస్తానికి భారత్ ఎలా రియాక్ట్ అవుతుంది అన్నది మిలియన్ డాలర్ ప్రశ్నగా మారింది.